Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ మా వందనాలండి. ఈ సమయంలో వాక్యంలోకి వెళ్ళబోయే ముందు దావీదు గారు ఏమి త్రోసివేయట్లేదు చూద్దాం ఒకసారి. కీర్తనలు నూట నలభై ఒకటి ఐదవ మాట చూద్దాం. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము. హల్లెలూయా. వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. భక్తుడు దావీదు గారు చెప్తున్న మాట ఎందట, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. చూసినారండి, నీతిమంతులు నీతిని విడిచిన వారు కాదు. వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదర సహోదరి, నిజముగా నీతిమంతులైన వారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని యొక్క నీతిని వస్త్రంగా ధరించుకున్న వారు, వారు కనుక నిన్ను కొట్టుట నీకు ఉపకారం కలుగుద్ది. చూడండి, చాలామంది దినాన ఎంతోమంది అభిషిక్తులైన వారు, దైవ సేవకులు ఎంతోమంది శ్రేష్టమైన వర్తమానాలు మనకు యూట్యూబ్ ఛానల్ ద్వారాగా బయటకు వస్తున్నాయి వాక్యాలు. ఆ వాక్యాలు వీక్షిస్తున్న వారు చాలా బాగా చెప్తున్నారు అన్నప్పుడు కొన్ని కొన్ని ఆ వాక్యాలు మనకు సురుకులు పడుతుంటాయి వింటున్న వారికి. హే, నాకు కాదు ఇది, పక్కన వాళ్ళకిలే అంటారు చాలామంది కదా. ఆ చెప్పుతున్న వాక్యంలో ఉన్న మాధుర్యాన్ని మీరు జురుకోవాలి. ఏమైనా దేవుడికి ఇష్టం తీసేసుకోవాలి, సరి చేసుకోవాలి. ఓహో, నా కోసం మాట్లాడుతున్నారు దేవుడు, నాతోటే సూటిగా మాట్లాడుతున్నారు ప్రభువారు అని సరి చేసుకోవాలన్నమాట. ఆ సరి చేసుకున్నట్టు అయిపోయింది దావీదు గారు. దేవునికి మహిమ కలుగుని ఒక్కసారి మాత్రమే దేవుడికి విరుద్ధంగా పాపం చేసినాడు, మళ్ళీ ఎప్పుడు చేయలేను. హల్లెలూయా. ప్రవక్త చెప్తున్నాడు ప్రభువారు, ఏమినైనా నీకు ఇష్టడు కదా, నీకు హృదయానుసారుడు కదా దావీదు గారు, నా చిత్తమంతా నెరవేర్చాడని చెప్పినారు కదా మీరు, ఇంత ఘోరమైన ఇలాంటి పాపం ఎందుకు చేయ చేయడు, లేదు లేదు చేస్తున్నాడు అన్నప్పుడు వెంటనే ఆ ప్రవక్త దావీదు గారి దగ్గరకు వచ్చి చెప్తున్నప్పుడు, ఎంత పని చేసినావు దావీదు అన్నప్పుడు, నువ్వు చూసావా, నీకెవరు చెప్పారు అని తిరుగుబాటు చేయలే దావీదు గారు అయితే. దేనికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే ప్రవక్త చెప్పి ఉన్నాడో వెంటనే తను పశ్చాత్తాపడ్డాడు. హల్లెలూయా. మనం ఏ పని చేస్తున్నా ఈ భూమి మీద దేవుని కన్ను దృష్టి సమస్తాన్ని తేటగా చూస్తున్నాయి ఇక్కడ. హల్లెలూయా. మనం ముందుకు చూస్తే వెనక్కి కనబడదు, వెనక్కి చూస్తే ముందు కనబడదు. హల్లెలూయా. అది మన బ్రతుకు. కానీ ప్రభు వారికి సమస్తము తేటగా చూస్తున్నారండి ప్రభు. ఆయన కను దృష్టిలో ఆయనకు మరుగైంది ఏదీ లేదు.
మన రహస్య స్థలాల్లో ఏం చేస్తున్నామో, ఏం తింటున్నామో, ఏం ప్రతీదీ ప్రభువారు చూస్తున్నారు అక్కడ. మరి ఆయన కనుదృష్టికి మరుగైంది ఏదైనా ఉంది? ఏది లేదు. సమస్తము చూస్తున్నాడు ఆయన తేటగా. కనుకనే నీతిమంతులను కొట్టి నాకు తైల నాకు ఉపకారము, నీతిని అనుసరించేవారు కనుక నేనేమైనా గద్దించినా, ఒకవేళ నిజంగా ఒక దెబ్బ కొట్టినా అది నీకు ఉపకారమే, నీకు ఈడేమో కాదు. నిజంగా నీతిని అనుసరించేవారు ఒక వ్యక్తి పాపం చేస్తుంటే, తప్పు చేస్తుంటే గద్దిస్తారు వాళ్ళు, కోప్పడతారు. ఏం పని చేసిన పనికి మాలి పని, ఇది నీకు తగదు అన్నప్పుడు ఎంబటే వాళ్ళు ఆ పని విడిచిపెట్టేస్తారు. ఓహో, నా మేలు కొరకు చెప్తున్నారు కదా, నా మేలు మంచి కోరుకుంటున్నాడు కదా అని ఆ మాటలు రిసీవ్ చేసుకుంటారు. చూడండి, తాగుబోతులు పది మంది తాగుబోతులు ఉన్నారనుకో, నీ వెళ్తే నిన్ను లాగేస్తారు అక్కడికి. నిన్ను కూడా తాగి తాగించే వరకు వదిలిపెట్టరు వాళ్ళు. తాగి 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 ఏమైపోతారు లాస్ట్కి, మీకు తెలిసిందే కదా. కనుక నువ్వు తాకరా బాబు చస్తావనంటే నువ్వెవడో చెప్పడానికి అనేవాళ్లే ఉన్నారు ఇప్పుడు చాలామంది. వ్యభిచారం చేయమాక, పెళ్ళం పిల్లలు ఉన్నారంటే నువ్వేంటి నాకు చెప్పేది, నాకు తెలుసులే అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. లేరా? ఉన్నారు కాబట్టి చెప్తున్నాం. ఎందుకంటే మన కళ్ళతో ఎంతో మందిని చూస్తున్నాం. మంచి చెప్తున్నారు కదా నీతిమంతులు. మంచి చెప్పినప్పుడు ఆ మంచిని రిసీవ్ చేసుకొని చెడుని విడిచిపెట్టేయాలంటున్నాడు అక్కడ. దావీదు గారు చూడండి, వెంటనే విత్ ఇన్ సెకండ్ విడిచిపెట్టేసి పశ్చాత్తాపడి కన్నీరు విడుస్తున్నాడు అక్కడ. అయ్యో దేవా, నేను నీకు విరుద్ధంగా పాపం చేసినానయ్యా అని. అందుకే ఇక్కడ నీతిమంతులను కొట్టుట నాకు నాకు ఉపకారము, అపకారం ఏమి కలగదు. నీతిమంతులు చెప్పే ప్రతి మాట నీకు ఉపకారమే కలుగుతుంది. ఇంకా వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. Praise the lord, hallelujah. నీతిమంతులు గద్దిస్తున్న తిరుగుబాటు చేస్తున్నావా కుమారుడా కుమార్తె? తిరుగుబాటు చేయమాక, అది తైలాభిషేకం అంట. వా, దేవునికి మహిమ కలుగును గాక. అభిషేకించు అభిషేకించు అంటే ఏం దిగొచ్చాడు అక్కడ ప్రభువారు. ఎవరి మీద దిగొస్తారు? బ్రతుకు సరి చేసుకోవాలి, ప్రవర్తన దిద్దుకోవాలి, వాక్యముతో నోటిని శుద్ధి చేసుకోవాలి. నేను నువ్వు పర్ఫెక్ట్గా ప్రభు కనుదృష్టిలో కనబడాలి. కంప్లీట్గా ప్రభుకి ఇష్టమైన బిడ్డగా నువ్వు జీవించినట్లయితే అప్పుడు ఆ పరిశుద్ధాత్ముడు నీలోనికి దిగొస్తాడనమాట. ఆత్మాభిషేకము, పరిశుద్ధాత్మ నీలోనికి దిగి రావాలంటే ఎట్లా ఉంటే వస్తారు? నన్ను గద్దించారండి, నేను అక్కడ పోను, అసలు ఆ మందిరానికే పోను, పాస్టర్ గారు మంచోడు కాదు, లేదా పాస్టర్ గారు మంచివాడు కాదు. ఇప్పుడు నా కోసమే చెప్తున్నారు ఆవిడ, నీకోసం చెప్తాడు, ఆయన చెప్పట్లా. పరిశుద్ధాత్ముడు ఆయనకు ప్రతినిధిగా దైవజనుడు నిలబెట్టుకుని ఆ పరిశుద్ధాత్మను ఆయనలోనికి విడుదల చేసి ఆత్మదేవుడు గుండె గదిలో నుంచి, గొంతులోంచి, నోట్లోంచి విడుదల చేస్తున్నారన్న సంగతి మనం గుర్తుపడుతున్నావా సహోదర సహోదరి? ఏమండి, మందిరాలు మార్చేస్తుంటారు. ఈ మందిరం బాగాలేదండి, ఈ చర్చి బాగాలేదండి, ఆ పాస్టర్ గారు బాగాలేదండి. పాస్టర్ గారు నచ్చాలా, మందిరం నచ్చాలా? ఏమి నచ్చాలి నీకు? ఏమ్మా, నిన్ను బాగు చేసే, నీ ప్రవర్తన తీర్చిదిద్దుకొని శ్రేష్టమైన మాటలు. ఆ మాటలతో చక్కగా నువ్వు కడగబడాలి, శుద్ధీకరించుకున్న వాక్యం, ఉదక స్నానం చేయబడాలి, బ్రతుకు మార్చుకోవాలి అని చెప్తుంటే పాస్టర్ గారు మంచోడు కాదు అంటారు చాలామంది. హల్లెలూయా. ఎప్పుడు కూడా నేను గద్దించే దైవజనుడు నీకు కావాలి, నేను హెచ్చరిక చేసే దైవజనుడు కావాలి నీకు. హల్లెలూయా. మళ్ళీ మేకప్ చేసేవాళ్ళు మనకెందుకు పని లేక కదా? మేకప్ ఎందుకండి? వాక్యం లోపల పాపం బయటకు వచ్చేయాలి, పరిగెత్తుకుని పారిపోవాలి అది. హల్లెలూయా. అలా బలమైన వాక్యం స్తుతితో కొడుతుంటే ఆ హృదయం హృదయం ఆ రాతి గుండె హృదయం పగలాలి, లోపల పాపం పారిపోవాలి. హల్లెలూయా. అది ఖచ్చితమైన వాక్యం చెప్తుంటే అసలు ఎవరు ఇష్టపడరు, అస్సలు ఇష్టపడరు. మంచిగా మేకప్ చేస్తుంటే, మన జోకులేస్తుంటే కదా, జోకులేస్తూ మంచిగా పళ్ళన్నీ పక్క పక్క నవ్వుతుంటే అబ్బా ఎంత బాగా చెప్తున్నారు అమ్మగారు అసలు, ఇంతే అయ్యగారు ఎంత బాగా చెప్తున్నారో, అది బాగుంటుంది. నువ్వు బ్రతుకు బాగు చేసుకోమని ప్రభు చెప్తుంటారు, అప్పుడు ఇష్టపడరు. ఈ అమ్మగారిని అసలు పిలవద్దు అంటారు కొంతమంది అయితే, ఏగాని అసలు పిలవద్దు. అది వాళ్ళకి నచ్చిన వాళ్ళు పిలుచుకుంటారు, చక్కగా వాళ్ళకి అనుకూలంగా చెప్తారు కదా, వాళ్ళు పిలుచుకుంటారు. సినిమాలు చూడొచ్చమ్మా, సీరియల్ చూడొచ్చు, ముచ్చట్లు పెట్టొచ్చు, దేవుని విడిచిపెట్టేసి ఊర్లో వెళ్ళొచ్చు చక్కగా. ఫంక్షన్ కదా, మళ్ళీ మీ ఫంక్షన్ రారు వాళ్ళు, అక్కడికి వెళ్ళిపోతారు. ఇక్కడ పాస్టర్ ఖచ్చితంగా చెప్తారే, ఆ పాస్టర్ గారు అసలు నచ్చదు, ఈ పాస్టర్ గారు అసలు రావద్దండి, ఈ పాస్టర్ గారు మనకు పనిచేయడు, వేరే గారిని పిలిపిందాం, వేరే అమ్మగారిని పిలిపిందాం అంటారు. హల్లెలూయా. కనుక అది మంచి పద్ధతి కాదు. కనుక మీ ఆత్మకి క్షేమాధారం కలగజేయదు. కనుక భక్తుడు చూడండి దావీదు గారు ఎట్లా చెప్తున్నారు, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. ఎవరు వారు? నీతిమంతులు గద్దించుట. నీతిమంతులు గద్దిస్తున్నారంటే నీ బ్రతుకు సరి చేసుకోమని ప్రభు త్వరగా రానయ్యున్నారు కనుక నువ్వు వాక్యంతో చక్కగా నేను దిద్దుబాటు చేసుకుని నువ్వు చక్కగా ప్రవర్తిస్తావు, నీ బ్రతుకు మార్చుకుంటావు, నీ ప్రవర్తన సరి చేసుకుంటావని చెప్తుంటారు దైవజనుడు. నీతిమంతులు గుర్తుపట్టలు, నీతిమంతులు గుర్తుపట్టలే దినాన్ని అందరు నీతిమంతులు అయిపోతున్నారు. దినాన్ని ఎవరు మడతాళ్లే, అందరు నీతిమంతులే. హల్లెలూయా. కనుక ప్రతి ఆత్మ నమ్మొద్దన్నాడు దేవుడు. నాకు చెప్పినాడు, నేను మీకు చెప్తున్నా. హల్లెలూయా. ఆయా ఆత్మలు దేవుని సంబంధమైన ఒక పరీక్షించని చెప్పినాడు. ఎలా పరీక్షించాలి ప్రభువా అని ఏడ్చిన. చాలా సింపుల్ అక్కడ, దేనికి మహిమ కలిగి చాలా సింపుల్ అక్కడ గుర్తుపట్టొచ్చు. ఎలా గుర్తుపట్టొచ్చు అమ్మగారు? వారి నోటి మాట, నోటి మాటను బట్టి దేనికి మహిమ కలుగునుగాక. వారు దేవుని పరిశుద్ధాత్మకు చోటిచ్చారా లేకపోతే దయ్యమాత్మకు చోటిచ్చారా లూసిఫర్ గడికి? చాలా సింపుల్. ప్రార్థనలు ప్రార్థనలు, వాక్యం వాక్యమే, ఓ ఆరాధన బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి.
క్రియలు కనబడతాయి. నోటి మాటను బట్టి మనం చాలా జాగ్రత్తగా చాలా సులువుగా పట్టేసుకోవచ్చు. అన్నం కుండ పెట్టారు పొయ్యి మీద, గిన్నెలో అన్నం ఉడుకుతుంది. అప్పుడు అన్నం రైస్ ఉడికిందా లేదో చూడాలంటే అన్ని మెతుకులు చూస్తారు ఇటు పట్టుకొని. ఏమా ఒక్క మెతుకు పట్టుకోవాలి, ఇలా ఒక్క మెతుకు పట్టుకుంటూ పట్టుకుంటే ఓహో రైట్ అన్నం అంతా ఉడికిపోయింది, రైస్ అంతా మంచిగా అన్నంలాగా ఉడికిపోయింది బియ్యం గింజలు. హల్లెలూయా. ఒక్క మెతుకు పట్టుకుంటే తెలుసండి ఆ గిన్నె నిండా అన్నం ఉడికిందా లేదో తెలియడానికి. హల్లెలూయా. కనుక ఆ వ్యక్తి నోటి ఒక్క మాట చాలు, దేనికి మహిమ కలుగునుగాక. దేవుని సంబంధ లోక సంబంధ, లోకానికి చోటిచ్చాడా అదే. ఇక మళ్ళీ లైఫ్లో అసలు నమ్మను నేను, అసలు నమ్మబుద్ధి కాదు ఇక అంతే. కాబట్టి మనల్ని గద్దిస్తున్నారని అంటే మన ప్రవర్తన మనకు తెలుసు, మనం ఎట్లా నడుస్తున్నా మనకు తెలుసు. నా మేలు కొరికి కొరకే నన్ను గద్దిస్తున్నాడు దైవజనుడు అని అందరూ నమ్మని చెప్పాడు. నేనైతే నీతిమంతులా కాదా? నన్ను కూడా మీరు పరీక్షించండి, ప్రార్థన చేయండి, ఉపవాసం. అందరూ కదే చెప్తా, మీరు కన్నీళ్ళు విడిచి రాత్రి పగలు తిండి తినకుండా, ప్రారంభ దినం అలాగున్న ఏమి తినకుండా డే అండ్ నైట్ నేనైతే ఫుల్గా మంచి బ్రేక్ఫాస్ట్ అని మంచిగా దెబ్బ రొట్లు, గ్లాస్ పాలు, జ్యూస్లు ఏం తాగలే నేనైతే ప్రారంభ దినాల నుంచి కూడా. హల్లెలూయా. రాత్రి పగలు రాత్రి పగలు ఏమీ తినకుండా. హల్లెలూయా. ఎందుకు ప్రభుతో గడపాలంటే ఆ ప్రభు సన్నిధికి మనం దగ్గరగా ఉన్న అందుబాటులో ఉన్న దేవుడికి మనం, ఆయన మన సమీపంగా వచ్చేస్తాడు. హల్లెలూయా. మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం ఎలా మాట్లాడి ప్రతీది తెలియచేస్తారు ఆయన. ఎవరో ఒక వ్యక్తి మనకు చెప్తున్నట్టుగానే ఉంటుంది అక్కడ. హల్లెలూయా. కనుక మనం సరిచేసినందుకు ప్రభు ప్రభు మమ్మల్ని సరిచేయండి, మమ్మల్ని బాగు చేయండి. మొన్న ఒక లైన్ పాడాను కదా, నేను ప్రతిదీ ప్రభు దగ్గర ప్రార్థన చేస్తున్నాను. ప్రభు ఇచ్చిన పాటలు ఆత్మలో నేను పాటలు పాడుతూ ఉంటానన్నమాట, ఆయన చూస్తూ అట్లా. హల్లెలూయా. అందుకే కదా ప్రభువారు నన్ను ఒక రోజు అర్ధరాత్రి లేపి మరీ పాడించారు పాట. అవన్నీ చూపించి మరీ పాడించేశారు. వెంటనే దర్శనలు పాడేసి పాడేసి రికార్డ్ చేసుకున్నాను నేను. హల్లెలూయా. అంటే వాక్యం చెప్తున్నా నాకు దేవుడు పాటలు ఇస్తుంటారు, ఆ పరిశుద్ధాత్మతోని వ్రాయించిన పాటలు అవి. అవి నేను ఇలా వాక్యం చెప్పినప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్క లైన్ రెండు లైన్ పాడుతూ ఉంటానన్నమాట. ఆ దేవుడు మా దృష్టి నిలిపి పాడిస్తారనమాట. హల్లెలూయా. ఎందుకంటే నీ కనులు ఎదుట నేను ఉన్నాను ప్రభువా, కనుక నేను జాగ్రత్తగా నడవాలి. హల్లెలూయా. కనుక ఆకాశమందు ప్రభు ఉన్నారు, మనం ఎక్కడున్నాం? ఆయన పాదాల దగ్గర ఉన్నాం అన్న సంగతి తెలియక నేను మేడ మీద ఉన్నా. ఆయన మనము తెగ ఇదైపోతుంటాం కదా, కాళ్ళ దగ్గర ఉన్నాం మనం, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రభు పాదాల దగ్గర ఉన్నాం కాబట్టి అమ్మో ప్రభు చూస్తున్నాడని భక్తుడు చూడండి, దేవా నీ కన్నులు ఎదుట నేను పాపం చేయకూడనట్లుగా నా హృదయం నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను, దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కడున్నా మనం?
నీ కనులు ఎదుట అంటే ఆయన కనులు మనల్ని చూస్తున్నాయి, నిన్ను నన్ను చూస్తున్నాయి ఆయన కనులు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, ఏ స్థలాలకు వెళ్తున్నా, ఎలాంటి ప్రాంతానికి, ఆఫీస్కి వెళ్తున్నావా, లేకపోతే ఒక బస్సులో ఉన్నావా, ఏ ఏ విధంగా జర్నీ చేస్తున్నావు, కానీ నీ ప్రయాణంలో నువ్వు చేసే ఆ యొక్క ఆఫీసులో ఆయన కనుదృష్టి నీ మీద ఉంది. అక్కడ ఎవరితో ఏం ఫోన్ మాట్లాడు మాట్లాడుతున్నావు, ఎవరితో చాటింగ్ చేస్తున్నావు, ఎవరికి మెసేజ్లు పె ప్రతిదీ ప్రభుత్వం ఏ ఏ టు జెడ్ అని తెలుసు ఆయనకి, అన్నీ తెలుసు ఆయన ప్రభు వారికి. కనుక భక్తుడు చూడండి, ఆయన పిచ్చుడు ఏమన్నా దావీదు గారు ఏమండి ఏమంటాడు? ప్రభువా దేవా నీ కనులు ఎదుట నేను పాపం చేయకుండానట్లుగా నా హృదయంలో నీ వాక్యం నుంచుకొని ఉన్నాను. Praise the lord, hallelujah. పాపం చేయకుండా ఉండాలంటే ఏముండాలి? హృదయంలో వాక్యం ఉండాలి. హల్లెలూయా. ఆ వాక్యం ఉంచుకొని ఉన్నాను కనుక నీవు నా ప్రార్థన త్రోసివేయలేదు. దేవునికి మహిమ కలుగును గాక. నిత్యముగా నీవు నా ప్రార్థన ఆలకించి ఉన్నావు అన్నాడు భక్తుడైతే. దేవునికి మహిమ, హల్లెలూయా. నిత్యంగా ప్రభు నీ ప్రార్థన ఆలకించాలంటే నీ గుండె గదిలో వాక్యం ఉండాలి. ఆ వాక్యాన్ని బీజం నీ గుండె గదిలో ఉంటే, నేను ఎవరన్నా ఒకవేళ పొరపాటు చేసినావు అనుకో, నీ ప్రవర్తన చూసి నీతిమంతులైన వారు, భక్తులైన వారు, ఏం అబ్బాయి ఎలా నడుస్తున్నావు, ఏం పాప ఎలా నడుస్తున్నావు, ఇది మంచి పద్ధతి కాదు, నీకేం మాట్లాడుతున్నావు, ఎలా ఆ స్థలానికి వెళ్తున్నావు, మంచిది కాదు వెళ్ళడం, ఈ పనులు నీకు తగవు అని చెప్తుంటే ఆ చెప్పు లెల్వాయ్ అని వాళ్ళు బోడు మంది ఉన్నారు సేవకుల్ని. చూసారా ఎంత గర్వము, గర్వాన్ని కంఠహారంగా ధరించుకుంటారు కొంతమంది అయితే. కానీ భక్తుడు చూడండి, ఈయన పైగా దేవుని హృదయానుసారుడు, దేవునికి ఇష్టడు, నా హృదయానుసారం నా చిత్తమంతా నెరవేర్చేవాడు అన్నాడు. దేవుడే సాక్ష్యం చెప్పాడు దావీదు గారి కోసం. సదాకాలం ఇశ్రాయేలు ప్రజలను రాజుగా ఉండడానికి నేను కనుగొని ఉన్నాను అన్నాడు ఏకంగా ప్రభువారు. దేవునికి మహిమ కలుగును గాక. అంతటి దేవునికి బహుప్రియుడు, బహు ఇష్టుడైన దావీదు గారు ఆయన ఒక్క పాపానికి ప్రభు చాలా బాధపడ్డాడు. ప్రభు అబ్బా చూసినా మనం కూడా మనల్ని ఎంతో ప్రేమించాడు ప్రభు, రక్తం కార్చి ప్రాణం పెట్టి నిన్ను నన్ను కొన్ని వెలబెట్టుకుంటే మరలా తిరిగి ఆ కుక్క తన వాతికి తిరిగినట్లుగా, పంది బురదలో దొరినట్లుగా మన జీవితాలు ఉంటే పరిశుద్ధాత్మ ఎంత దుఃఖపడుతూ ఉంటారండి కదా, ఎంత దుఃఖపడతారు, చాలా దుఃఖపడుతుంటారు. మనం పరిశుద్ధాత్మ దుఃఖపరిచేవారుగా మనం ఉండకూడదు. ఆయన ఎప్పుడు సంతోషపెట్టేవారుగా ఉండాలంటే మళ్ళీ గద్దింపులు ఉండాలి మనకి. ప్రతిరోజు గద్దించే సేవకుడు మనకు కావాలి. మన పిల్లల్ని చూడండి, చిన్న పిల్లలు ఏం చేస్తాం, ఎదుగుతున్న పిల్లలు కదా, వాళ్ళెంత క్రమశిక్షణలో పెంచుతారు తల్లిదండ్రులు. ఈ తప్పు నాన్న ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అని చెప్తాం లేదు. మనం సరైన త్రోవలు నడవాలంటే పేరెంట్స్గా మన బిడ్డలు గద్దిస్తూ ఉంటాం, అవసరం కొడుతూ ఉంటాం బెత్తం పెట్టి. అలాగే తండ్రి కూడా ఆయన బిడ్డలు కాబట్టి ఇప్పటికే నేను కౌగిట్లో మనం వెళ్ళిపోవాలి కాబట్టి మనల్ని సరైన త్రోవలు నడిపించడానికి ఆయన మంచి కాపరుల్ని మన కోసం నియమిస్తాడు అక్కడ. హల్లెలూయా. మరి మీకోసం ఏ కాపరులు నియమించో నాకు తెలియదు, కానీ ఆ కాపరులు మీకోసం నియమించాడు దేవుడు. మీరు మార్గం తప్పి తిరుగుతున్నారేమో ఒకవేళ, మరి మీకోసమే ఆ శ్రేష్టమైన దైవజనులు మీకోసం నియమిస్తే ఆ కాపరుల మాట వినకుండా గద్దిస్తుంటే గద్దింపు విధేయత చూపించుకోకుండా నన్ను ఇంత మాట అంటాడా మా పాస్టర్ గారు మంచోడు కదా, నేను వెళ్ళను అక్కడికి, ఇంకో సంఘానికి వెళ్తే, ఇంకో మందిరానికి వెళ్తే, ఎక్కడెక్కడికి వెళ్తావు? నువ్వెక్కడ ఎన్ని మందిరాలు మార్చినా మాట తప్పని వాడైన. హల్లెలూయా. నీ బ్రతుకు మార్చుకుంటాడు దేవుడు, నీ ప్రవర్తన సరి చేసుకుంటాడు ప్రభువారు. దేనికి మహిమ కలుగునుగాక. కనుక మనం ఎక్కడెక్కడ తిరిగినా ఎన్ని మరి చేసినప్పటికీ కూడా మనం వాక్యముతో మనం సరి చేసుకోకుండా, ఆయన మాటకి విధేయత కలిగి జీవించుకోకుండా, ఏమా సేవకులు నిందలు వేస్తూ ఆయన గాయాలు పాలు చేస్తుంటే మీకు మేలు కలగదు. ఇక్కడ చూడండి, దావీదు గారు వెంటనే రెస్పాండ్ అయ్యి, అమ్మో దేవా దేవా నేను విరుద్ధంగా నీ పాపం చేశానయ్యా ఆయన పశ్చాత్తాప కన్నీళ్ళు విడుస్తూ ఉన్నాడు. అయినా చూసినారండి, మనం దేవుని బిడ్డలమే, ఆయనకి ఇష్టమైన వారమే. అయినా మనం కొన్ని కొన్ని సమయాల్లో లోకంలో బతుకుతున్నాం కాబట్టి ఆ మార్గం తప్పి తిరుగుతూ ఉంటాం. కొన్ని మనకు తెలియకోకుండానే ఇది రైట్ వే అనుకుంటాం మనమైతే, కానీ ఆ మార్గం సరైనది కాదని మనం గుర్తుపట్టం కొన్ని కొన్ని సమయాల్లో. చూసినారా? అలాంటి సమయం ఎవరైనా మనకు చెప్తున్నప్పుడు, నీతిమంతులు చెప్తున్నప్పుడు మనం లోబడిపోవాలి. అవును కదా ప్రభువా, నేను పడిపోకుండా తప్పించావయ్యా, thank you lord Jesus అని ప్రభుని స్తుతించాలి. ఆ బ్రదర్కి thanks చెప్పాలి. దేనికి మహిమ కలుగునుగాక. కనుక నేను అట్టి అభిషేకం త్రోసివేను. ఏంటంటే అభిషేకం, వారు నన్ను గద్దించుట, వారు నన్ను కొట్టుట నాకు తైలాభిషేకం అంటున్నాడు. అభిషేకం ఎలా వస్తుంది? పరిశుద్ధ గద్దిస్తున్న లోబడితే అదే తైలాభిషేకం అన్నాడు అక్కడ భక్తుడు అక్కడ. దేనికి మహిమ కలుగును గాక. వచ్చి ప్రభు వచ్చి ప్రభు అంటే ఆయన రాడు, ఇంకొకడు వచ్చి దూరతాడు, తలలో నుంచి గుండెలో నుంచి గుండెలోకి వెళ్ళిపోతాడు, హృదయంలో కొలువై ఉంటాడు. మన గుండె గదిలో కొలువై ఉండాలి ఉండవలసింది పరిశుద్ధాత్మ తండ్రి. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్ముడు నీలోనికి రావాలంటే, ఆత్మాభిషేకం నీలోనికి రావాలంటే, నేను ఎవరైనా గద్దిస్తుంటే నీతిమంతులు, పరిశుద్ధ దైవజనులు గద్దింపులో పడిపో, సరిచేసుకో, అదే నీకు తైలాభిషేకము. నేను చూసి దయ్యాలు గజగజలాడిపోతాయి. నీతిగా జీవించు, ఎంత పవిత్రంగా పరిశుద్ధంగా నిన్ను నువ్వు కాపాడుకుంటావు వాక్యముతో, అంతగా సైతం గజ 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 గజలాడిపోతాడు వాడు. హల్లెలూయా. ఎక్కడైనా పాపానికి చోటిస్తేనే నువ్వు భయపడతావు. హల్లెలూయా. ఏం కాదు, చిన్ని పాపమే కదా, క్షమించి క్షమిస్తాడు, తప్పదు దానికి. ఒక లక్ష రూపాయలే కదా అప్పిచ్చేసాడు, తెరచపు దూడుకుంటాడా? ఊరుకుంటాడా? అసలు వడ్డీ కట్టాలి అక్కడ.
అలాగే ఇక్కడ కూడా ప్రభు క్షమిస్తాడు, కానీ తప్పనిసరిగా మూల్యం చెల్లించాల్సిందే. ఇకెప్పుడు చేయను ప్రభువా అని ఏడవాలి, కన్నీరు పశ్చాత్తపడి కన్నీరు విడిచి పాదాలు పట్టుకుని ఆయన కనికరం, ఆయన దయ నీ మీదకి వచ్చే వరకు కూడా నీకు తెలిసిపోద్ది అక్కడ కన్నీటి ప్రార్థనలో. కనుక మనల్ని గద్దించినప్పుడు మన దాన్ని మన ప్రేమతో రిసీవ్ చేసుకోవాలి. అట్టి తైలాభిషేకం అట్టి తైలాభిషేకం త్రోసివేయను అంటున్నాడు ఏకంగా. ఎవరైనా మిమ్మల్ని గద్దిస్తుంటే లోబడిపోండి, అదే అభిషేకం, తైలాభిషేకం మీ మీదకి వచ్చేది. దావీదు భక్తు ఎలా ఎలా దావీదు గారి మీద ఎలాగైతే అభిషేకం ఉందో అదే అభిషేకం మీలోకి వచ్చేస్తుంది. దేనికి మహిమ. తప్పు చేస్తున్నావు సరిదిద్దుకంటే సరిదిద్దుకోవాలి. నాకు తెలిసి నువ్వేం చెప్పేది అని మాత్రం అనమాకండి, ఉన్నది కూడా ఊస్టింగ్ అయిపోద్ది అక్కడ. అది కనుక దేవుని యొక్క కృప మన మీద ఎంతవరకు నిలిచి ఉన్నా అంతవరకు నిలిచి ఉంటుంది. కృపను దాటి అవతలకి వెళ్తే ప్రభు ఏం చేయలేరు. మన కృపలో ఉన్నాం అని తెలుసు కూడా మన ఇష్టానుసారం అడుగులు వేయడానికి వీల్లేదు. దేవునికి మహిమ. కనుకనే భక్తుడు చెప్పినట్లుగా, దేవా నీ కళ్ళు ఎదుట నేను పాపం చేయకుండానట్లుగా నా హృదయంలో వాక్యం ఉంచుకొని ఉన్నాను, నా ప్రార్థన నీవు త్రోసివేయలేదు. ఎవరైతే వాక్యాన్ని హృదయంలో భద్రంగా దాచుకుంటారో, ఎవరైతే నీతిమంతులు నువ్వు రైట్ వేలే వెళ్ళ రాంగ్ వేలే పోతుంటే నిన్ను సరి చేయడం గద్దిస్తున్నారో, ఆ గద్దింపు నువ్వు లోబడిపోతావో ఏమి ఖచ్చితంగా ఆ అభిషేకం నీలోనికి విడుదల చేస్తాడు దేవుడు. అభిషేకం నీలో ఉండదు కాబట్టి పాపం చేయు. ఆత్మాభిషేకం, ఆత్మ నీలో దిగొచ్చేస్తారు. ఆత్మ నీలోకి వచ్చినప్పుడు మళ్ళీ పాపం చేయవు, బూతులు తిట్టు, అబద్ధాలు ఆడు, సినిమాలు చూడు, సీరియల్ చూడు, చాడీలు చెప్పు, ఎవరిని వేలు పెట్టి చూపించు. ఒకవేళ వేలు పెట్టి చూపించి చాడీలు అబద్ధాలు మాట్లాడుతుంటే ఆ తేడా, నువ్వు తేడా ఉన్న అబ్బాయిని చెప్తే సరి చేసుకోవాలి. చాలామంది అస్సలు నోరు తెరిస్తే సెప్టిక్ ట్యాంక్ ఏక, నోరు తెరిస్తే అబద్ధాలు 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 అబద్ధాలు. అబద్ధాలకు ప్రవేశం లేదు. మరి మరి ఏం ఏం ఆశించి అబద్ధాలు ఆడతారో చాలామంది క్రైస్తవులైన వారే. మోసాల మీద మోసాలు, మోసగాడు మోసం చేస్తూనే ఉంటాడని చెప్పేసిన లేఖనాల్లో. ఎందుకు వచ్చినాయి మనకు ఆ మోసాలు, ఎందుకు వచ్చిన అబద్ధాలు? నీతిగా జీవించాలి. హల్లెలూయా. నీతి నిమిత్తం నిందల పాలే నష్టం లేదు, పరలోకం దక్కుద్ది. హల్లెలూయా. అంతే తప్ప నీతిని విడిచి పాపం చేస్తే ప్రభు చెప్పారు నాతోటి, నీతిని విడిచి పాపం చేస్తే తప్పదు నా తప్పదురా మరణం అన్నాడు ప్రభు. నీతిని విడిచి పాపం చేస్తే తప్పదు మరణం. ప్రభు అని మాట్లాడిన మాట అది. హల్లెలూయా. చాలా నీతిమంతులం కదా, ప్రభు నమ్ముకున్నాం కదా, బైబిల్ చదువు ప్రార్థన చేసి ఏం కాదు. ఇప్పుడు నీకు తెలీదు, రేపు పొద్దున అక్కడ ఉంటుంది. ఇక్కడ బాగా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు లోకంలో. మన ఇష్టానుసారంగా జీవించడానికి మనకి ఎలాంటి రైట్స్ ఇవ్వాల ప్రభు. ఒకప్పుడు జీవించాం, కానీ ఇప్పుడు నీతిని విడిచిపెట్టామా మరణం తప్పదన్నాడు. నీతిని నీవు నేను కూడా వస్తాను. అందుకే యోబు గారు ఏమన్నారంటే, నేను నీతిని ధరించితను కనుక, నీతిని వస్త్రముగా నేను ధరించితను కనుక అది నన్ను ధరించను అన్నాడు యోబు గారు. Praise the lord. Hallelujah.
నీతిని వస్త్రంగా ధరించాడు కాబట్టి అందరూ విడిచిపెట్టేశారు ఆయన్ని. ఒకవేళ నిన్ను ఎవరైనా వదిలేశారా ప్రభు నమ్మిన తర్వాత? నీతో ఎవరు మాట్లాడలేదా? వెలివేసినారా? వెలివేసినారా? ఏం భయపడమాక, ఏం బాధపడమాక. నువ్వు నీతిని వస్త్రముగా ధరించావు. హల్లెలూయా. కనుక అది నిన్ను ధరించను. నీతనగా ప్రభు యొక్క మార్గములో నడవాలని ఒక్కసారి నువ్వు డిసైడ్ అయినావు అనుకో, ఒక్కసారి కానీ ప్రభు నీ రాజు మార్గంలో నడవాలి, నీ నీతి నేనైతే అంతే అంట, ప్రభు నాకు నా బిడ్డలకి నీ నీతిని వస్త్రంగా ధరింపజేయండి, నీ పరిశుద్ధత అలంకారంగా నాకు ధరింపజేయండి, నీ మాట నీ పాట మా నోట రావాలి. Praise lord, hallelujah. ఇంతకు మించి ఎక్స్ట్రాలు ఏం చేయలేము మేమైతే. గంజి నీళ్ళు తాగు బతుకుతాం కానీ నీతిని మాత్రం విడిచిపెట్టే బ్రతుకులు మాకొద్దు నాయన. ఎందుకు బతుకు? ఎందుకు అలాంటి బతుకు క్రైస్తవులయ్యండి? కనుక ఇదేనన్నా దావీదు గారు చూడండి, నీతిమంతులను కొట్టుట, నన్ను గద్దించుట, నాకు తైలాభిషేకం, నేను దాన్ని త్రోసివేయను. ఈ రోజు నుంచి మీరు కూడా పరిశుద్ధులు గద్దిస్తున్నారా? నీతిమంతులైతే, ఎవరి మీద తాళ్ళు కాదు, నీతిమంతులు గద్దిస్తే హల్లెలూయా, దాన్ని త్రోసివేయమాకండి. అది తైలాభిషేకంగా మీరు స్వీకరించండి. అభిషేకాన్ని మీ మీదకి రిలీజ్ అవునుగాక. ఆమేన్. కనుక ఎక్కడ దేనికనేది పాపం చేయకోకుండా మీ నీతిగా జీవించే కృప ప్రభు మీకు ఇచ్చునుగాక. గద్దిస్తున్నట్లయితే మీరు లోబడిపోండి. ఇటు విధంగా యూట్యూబ్లో వాక్యం వీక్షిస్తున్న ప్రేక్షకులు మీ అందరికీ కూడా చెప్తున్నాను, నేను నేను బ్రతుకుతున్న బ్రతుకుని మీకు చెప్తుంటా. నేను జీవించకుండా ఎవరికి చెప్పలే. నా జీవిత అనుభవాలు గుండానే పరిశుద్ధాత్మని పాటలు రాయించారు. ఈ పాటలు అనేకులు మార్పు చెందారు, కుటుంబాలు కట్టబడ్డాయి, విడిపోయిన భార్య భర్తలు కలుసుకున్నారు. హల్లెలూయా. టెన్ ఇయర్స్ తర్వాత విడిపోయిన భార్య భర్తలు కలిసిపోయినారు. అత్తగారు భర్త వచ్చి తన ఇద్దరు ఎదిగిన బిడ్డలు, పిల్లలు పెద్దోళ్ళు అయిపోయినారు, చిన్న చిన్న బిడ్డలప్పుడు వదిలిపెట్టేసినారు. ప్రార్థన గొప్ప కార్యం చేస్తుంది. హల్లెలూయా. ప్రవర్తన సరి చేసుకుంటే చాలు అండి, బ్రతుకు మార్చుకుంటే చాలు. హల్లెలూయా. ఆయన కన్నులు ఎదుట పాపం చేయకుండా ఉంటే చాలు, నీ బ్రతుకు పూలబాట అయిపోద్ది. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఈ రోజు నుంచి కూడా మరి ఆయన కన్నులు ఎదుట పాపం చేయకుండా నీతిమంతులు గద్దిస్తుంటే ఆ గద్దింపుకు లోబడి ప్రభుకిష్టులుగా జీవించే కృప పరిశుద్ధాత్మని మీకు ఇచ్చునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి. దేవా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఇంతవరకు నాతో మాతో మాట్లాడిన మంచి యేసే మీకు వందనాలు. ఎవరైతే ఈ వాక్యాన్ని వీక్షిస్తూ ఉండగా ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డల ప్రభ, అవునైనా అయ్యగారు చెప్తుంటే నా కోసం చెప్తున్నాడు కావాలని అని నాకు చిరాకు వచ్చి మందిరానికి మానేసి ఇంకో మందిరానికి పోతాను. ఎక్కడికి పోయినా అదే వాక్యం వస్తుంది. తండ్రి మీకు వందనాలయ్యా. కనుక పెద్దవాళ్ళు గద్దించడం, తల్లిదండ్రులను గద్దిస్తుంటే బిడ్డలు లోబడిపోవాలి, వాళ్ళ మేలు కొరికే. కనుక తల్లిదండ్రుల మాట వినని బిడ్డలు అనేక మంది ఉన్నారు ఈ దినాన్న. బిడ్డలైన వారు తల్లిదండ్రులు లోబడి గుణం దయచేయండి. అలాగే ప్రభా సంఘములో కూడా దైవజనులు ఏదైనా ప్రభా గద్దిస్తున్నప్పుడు సేవకుడు లోబడే గుణం బిడ్డలకు దయచేయండి. నానా మీకు వందనాలయ్యా. ప్రభు మీకు స్తోత్రాలు. లోబడే వారు ఎవరంటే నీ వాక్యాన్ని ప్రభు హృదయంలో ఉంచుకున్న వారు మాత్రమే నీకు లోబడతారు. వాక్యం హృదయం లేకపోతే వాళ్ళు లోబడరు. ఇక వాళ్ళ ప్రార్థన కూడా వాళ్ళకించవు. ఎందుకంటే దైవభక్తులు చెప్తున్నారు, ఇదిగో దేవా నీ కన్నులు నేను పాపం చేయకుండానట్లుగా నా హృదయం వాక్యం ఉంచుకొని ఉన్నాను, నిత్యముగా నా మనం అంగీకరించి ఉన్నావు అన్నాడు.
హల్లెలూయా. నీవు నా ప్రార్థన త్రోసివేయలేదు. ఎందుకంటే నేను నీవు నా నీ కళ్ళు ఉన్నాను కాబట్టి, నువ్వు నువ్వు చూస్తున్న భయమునుంది, నేను పాపం చేయలేదు. పాపం నన్ను చేయ పాపం పాపలను పడిపోకుండా ఉండాలి కాబట్టి నీ వాక్యాన్ని గుండె గదిలో భద్రపరుచుకున్నాను కనుక ఇక నా ప్రార్థన ఆలకిస్తున్నా, కష్టకాలం మొరపెడుతున్నావు, మొర ఆలకిస్తున్నావయ్యా. నువ్వు మేఘాన్ని వచ్చి దిగొచ్చేసావయ్యా నా కోసం విడిపించడానికి, కాపాడడానికి అని భక్తుడు. ఈ దినానపుర బిడ్డలు ఎంతమంది అయితే కన్నీరు విడుస్తున్నారో ఆ బిడ్డ జీవితాల్లో కూడా నీ వాక్యాన్ని కంప్లీట్గా సరెండర్ అయిపోయి గద్దెంపుకు లోబడే కుమారులుగా, కుమార్తెలుగా అయ్యా తండ్రి బిడ్డ బలపరచండి, ధైర్యపరచండి అయ్యా. వాక్యంతో తండ్రి వారు సరి చేసుకుని నీ కళ్ళ పాపం చేయకుండాట్లుగా వారి హృదయముల వాక్యము నిలిచిండునుగాక. దేవా, మీ కొంత గద్దింపు వారికి తైలాభిషేకముగా వారిలోనికి రిలీజ్ రిలీజ్ అవునుగాక. వీళ్ళ బలపరచండి, నీ ఆత్మతో నింపండి, శక్తితో బలపరచండి, నింపండి, నీ అగ్నితో నింపండి, కుటుంబాన్ని దీవించిన బలపరచండి. కుటుంబం అంతా తండ్రి నాయన నీ సన్నిధిలో తండ్రి నిలిచి ఉండాలి. కృప దయచేయండి. కుటుంబం అంతా కూడా ప్రభా అయ్యా చక్కగా నీ మాటలు వింటూ, నీ వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యంతో తండ్రి సరి చేసుకుంటూ వారు నీ కా నీ రాకడికి ఎదురు చూసే కృప దయచేయమని, వారికి ఉన్న సమస్య విడిపించమని. ఎవరైనా తండ్రి నొప్పులతో బాధపడుతుంటే, వ్యాధులతో బాధపడుతుంటే అవన్నీ కూడా ఆ ప్రతి బలహీనత నుంచి కూడా నజరుడు యేసునామమున విడుదల ప్రకటిస్తున్నానయ్యా. ఆ గృహాలు ఏలుబడి చేస్తున్నా. ఇదిగో తండ్రి పాములు తెలియను కళ్ళకు వస్తున్న బిడ్డ చెప్తూ ఉండగా, ఆ యొక్క తండ్రి ఆ పాములు కళ్ళకు వస్తూ ఉండగా ఆ ప్రతి చీకటి శక్తులు, అంధకార శక్తులు, దుష్ట శక్తులను నజరేయుడు ఇక్కడ బంధిస్తున్నాను. బంధించి అగ్నితో కాల్చేసిన కాల్చేయండి దేవా. వారి ఎముకలోనికి మూలుగులోనికి బలమైన అగ్ని దిగివచ్చును గాక. ఆ వ్యాధి బాధ రోగములను అగ్ని కాల్చును గాక. అగ్నితో కాల్చివేసనం, అగ్నితో కాల్చివేసనం. వారి గుండె గదిలో వాక్యం నిలిచి ఉండును గాక. కృప చూపి గొప్పగా జరిగించడం జయము విజయం వారికి అనుగ్రహించబడును గాకని వారు ఏమైతే ఆశిస్తున్నారో వారి హృదయవాంఛలన్నీ కూడా నజరేయుడు యేసు పరిశుద్ధనామమున తీర్చబడును గాకని నజరేయుడు స్తుతిని ప్రార్థిస్తూ రెండు మనసు బ్లెస్ చేసిన పరలోక మా ప్రీతి అండి యేసు పరిశుద్ధనామమున. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.